అన్నా చెప్పనా,
జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఇప్పుడు ఎ- ఎవరు గెలవబోతున్నారు?
గెలుపు ఓటమి నిర్ణయించేది ప్రజాదేవుళ్ళు, మనం ఏం చెప్పలేము. సో ఇప్పుడైతే పరిణామాలు ఎట్లా ఉన్నాయంటే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్.
మీ ఉద్దేశంలో ఎవరు గెలవచ్చు అంటారు?
అంటే కాంపిటీషన్లో అయితే naveen yadav ఉన్నాడు.
ఓకే, ఆయన మంచి చేస్తారంటారు వచ్చిన తర్వాత?
ఇక చెప్ అది అదైతే చెప్పలేము మనం.
మీరు పార్టీని చూసి ఓటేస్తున్నారా, మనిషిని చూసి ఓటేస్తున్నారా?
అంటే మనిషిని చూసి అట్లా అంటలేం మన. ఒక మాట చెప్పాలా, ఎవరు వచ్చినా మా మా బతుకులు ఇట్లనే ఉంటాయి.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటున్నారు.
మరి
అదే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారు?
ఆ. సో న- నవీన్ యాదవ్కి గెల గెలవ గెలుస్తాడా గెలవడా?
అది ఏమో ఫస్ట్ టైం నిలబడుతుంది, సెకండ్ టైం.
ఆహా.
అంటే చాలా మంది నవీన్ యాదవే గెలుస్తారు అంటున్నారు.
ఏమో డౌట్ ఉంది అది.
ఆ, గోపీనాథ్ గారి భార్య గెలుస్తుంది.
గోపీనాథ్ మంచిగానే చేసింది.
ఎందుకు సానుభూతి ఓట్లా?
ఉమ్.
సానుభూతి వల్లనేనా?
ఉమ్.
మొత్తానికి టైట్గా ఉండే అవకాశం అయితే ఉంది.
అంటే B R S sympathy ఏమన్నా మాగంటి గోపీనాథ్ గారి సింపతి
Okay, thank you. కొంత సింపతి ఉండవచ్చు. ప్లస్ ఇక ఈ మధ్యలో కొంచెం ఏది కాంగ్రెస్ వాళ్ళు అవలంబించే పద్ధతులల్లో కొద్దిగా ఏమన్నా తేడా వస్తుందేమో తెలియదు. అట్లానే గ్యారంటీ కూడా లేదు, టైట్గా ఉండొచ్చేమో అనుకుంటున్నా.
బీజేపీ ఇంకా సపోర్ట్ చేస్తుంటారు బీజే బీఆర్ఎస్కి?
బీఆర్ఎస్కి బీజేపీ సపోర్ట్ చేయదండి, చేయదు.
మరి కాంగ్రెస్ చేస్తుందా?
కాంగ్రెస్ కూడా చేయదు.
అంటే సింగిల్గా వస్తుంది అంటారు
వీళ్ళు ఇండివిజువల్గానే. ఒకవేళ అంటే బీఆర్ బీజేపీ ఒకవేళ పోటీ చేసినా మధ్యలో లాభపడేది మళ్ళీ బీఆర్ఎస్ కాంగ్రెసే తప్ప బీజేపీ అయితే గెలిచేంత.
కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉందన్న, ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి. ఇప్పుడు అని మన naveen yadav అనే వ్యక్తి కూడా రెండు మూడు సార్లు ఇండిపెండెంట్గా గాను ఎంఐఎం తరఫున పోటీ చేసి ఓడిపోసి జనాల మధ్యన ఇప్పుడు కనపడుతున్నాడు. ఇప్పుడు ఎప్పుడు జనాల మధ్యన కనపడతాం, అక్కడక్కడ ప్రోగ్రామ్స్ దగ్గర కనపడతాం. అంటే మాగంటి గోపీనాథ్ తిరిగినట్టు ఈయన జనాల మధ్యలో తిరిగాడు కాబట్టి అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నాను. అది
అంటే ఎవరు అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ ఎక్కువ ఉంది. కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే బీసీ రిజర్వేషన్ అంశం ఎక్కువ ప్ర- ప్రభావం చూపించే అవకాశం ఉంది. మాగంటి గోపీనాథ్ గారు మూడు సార్లు గెలిచారు. సో జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎక్కువగా ఫండ్స్ రిలీజ్ చేయలేదు అన్నది ఇక్కడ ఓటర్ యొక్క ఫీలింగు. సో naveen yadav గారికి గ్రాఫ్ ఉంది. పబ్లిక్ పల్స్ కూడా మార్నింగ్ నేను తీసుకున్నాను, ఇంకా రిలీజ్ చేయలేదు. చాలా పల్స్ తీసుకున్నాను. అంటే మనకి మీడియాలో కనిపించేది ఒక రకంగా ఉంది, పబ్లిక్ పల్స్ తీసుకున్నప్పుడు ఇంకో రకంగా ఉంది. సో వాళ్ళ మీద ఉన్న నెగిటివ్ అయితే మాత్రం పబ్లిక్లో మాత్రం ఒక గుడ్ ఫీలింగ్ ఉంది. అంటే గెలిస్తే మంచి చేస్తారని ఫీలింగ్ అయితే ఉంది. అంటే కొత్త వ్యక్తులకి అవకాశం ఇవ్వాలని ఫీలింగ్ అయితే ఎక్కువ ఉంది.
మరి మిగతా పార్టీలతో పోలిస్తే నవీన్ గారికి ఎంత కెపాసిటీ ఉంది, గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది అని చెప్తున్నా, నాది ఆంధ్ర అయినా ఇక్కడ ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఆయన చేసిన మంచి పనుల గురించి, ఆయన మనస్తత్వం గురించి నేను ఆల్రెడీ తెలంగాణలో ఇక్కడ వర్క్ చేస్తూ నేను చూస్తున్నా కాబట్టి అలా ఫ్రెండ్స్ సర్కిల్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది నాకు తెలుసు. యూసుఫ్గూడలో ఆల్రెడీ నేను ఉంటున్నా కాబట్టి వాళ్ళు ఎలా నడుచుకుంటున్నారు, ఎవరికి ఎలా మంచి పనులు చేస్తున్నారు ఏంటి అన్నది నేను దగ్గర నుంచి చూస్తున్నా కాబట్టి ఆయనే వస్తాడని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
ఇంకా బీజేపీ అభ్యర్థిని నిలబెట్టిన దాని మీద ఈ ఓటు ఎవరు గెలుస్తారని చెప్పగలుగుతాం. బీజేపీ అభ్యర్థి ఎవరు, ఎలాంటి వారు, ఏ సామాజిక వర్గం, ఇవన్నీ తెలిస్తే మనం క్లియర్గా ఎవరు గెలుస్తారనే దానికి మనం గట్టిగా చెప్పగలుగుతాం. నా ఉద్దేశ ప్రకారంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే నవేద naveen yadav స్థానికుడు, యువకుడు, సింపతి కూడా ఉంది చాలామందికి, ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా naveen yadav గారు గెలిచే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కానీ ఇంకొక ఏదైనా పొరపాటున బీజేపీ అభ్యర్థికి ఒక స్ట్రాంగ్ అభ్యర్థి కానీ రాగలిగితే అప్పుడు స్టప్ ఫైట్ ఉంటుంది.
ఎలా ఉండబోతుంది? బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెసా లేకపోతే బీజేపీ వర్సెస్ కాంగ్రెసా?
ఇక బీజేపీ అయితే అక్కడ క్యాండిడేటే ఇంకా డిక్లేర్ కన్ఫర్మ్ కాలేదు.
కన్ఫర్మ్ కాలేదు.
ఇక ఇక అది ఇక మనము బి ఇక వీళ్ళిద్దరి మధ్యలో జరుగుతుందని నా యొక్క ఆశ.
అంటే ఎలా ఉంటుంది? పోటీ పోటీగా ఉంటుందా? వన్ సైడ్ అయిపోద్ది మ్యాచ్
నాకు తెలిసి అయితే naveen yadav గెలుస్తాడు. పక్క గెలు పక్కా గెలుస్తాడు naveen yadav.
పక్కానా?
వస్తుంది ఉన్నది.
అంటే మూడు సార్లు naveen yadav నుంచొని ఓడిపోయాడు కదా, ఈసారి ఆయనకి ఏమన్నా ఛాన్స్ ఇవ్వచ్చు అని అని అనుకోరా మరి?
అది ఏం గవర్నమెంట్ Revanth Reddy బాగాలేవు, ఆయన ఏం మంచిగా చేస్తారు, అందరు కోపం ఉన్నారు.
ఆ. ఉమ్.
అంటే మాకు మాకు పార్టీతో సంబంధం లేదు, మాకు వ్యక్తితో వ్యక్తిని చూసి మేము ఓటేస్తామని కొంతమంది అంటున్నారు.
కానీ ఇదే బీఆర్ఎస్ఏ మంచిగా ఉన్నాను, ఏ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయరు.
అంటే ఈ ఏరియా నుంచి అయితే టకాఫర్ రెండు ఉన్నాయి. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ పెద్ద ఎలక్షన్లు వస్తాయి కదా, అప్పుడు ఈయన వస్తాడో రాడో తెలియదు. ఉద్దేశంగా అది చెప్తున్నా నేను.
ఎవరు? Revanth Reddy?
Revanth Reddy వస్తాడో రాడో తెలియదు.
అంటే Revanth Reddy మంచి పనులు చేయట్లేదా?
చేస్తున్నాడు కానీ కానీ ఆయనకు అంత
కానీ సరిగా చేయట్లేదని ప్రజల్లో అయితే ఎక్కువ ఉంది.
అంటూ అంటుర్రన్న. అది ప్రజలకు మనం ఎట్లా చెప్తాం చెప్పు. గో నేను అన్నమాట ఆయన చెప్పడు, ఆయన అన్నమాట నేను ఏం చెప్పను.
అంటే ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో naveen yadav చూసే ఓటేస్తారని చాలా మంది అనుకుంటున్నారు, అది నిజమా?
అట్లా ఉంటుంది. అది నేను చెప్పినా కదా, నేను టకాఫర్ ఉంది అని చెప్తున్నా కదా. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈయననే గెలుస్తారని ఉంది.
కాంగ్రెస్.
కాంగ్రెస్ ఎందుకని?
అంటే కాంగ్రెస్ డెవలప్మెంట్ కొంచెం చేసిందని నా ఒపీనియన్ అండి.
ఉమ్. కానీ ప్రజల్లో అయితే Revanth Reddy సరిగా చేయట్లేదని అంటున్నారు కదా.
అంటే నాకు తెలిసిన పరంగా అయితే హైడ్రా డెవలప్మెంట్ దాని నుండి అంటే చెరువులు తీయటం కానీ, I mean అంటే ఉన్న చెరువుల్ని మళ్ళీ చేస్తున్నారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో నాకు అది అది బెటర్ అనిపించింది. ఫ్రీ బస్సు అది దండగానే అనిపిస్తుంది.
ఉమ్.
మరి అంటే డ్యామేజెస్ ఎక్కువ అవుతున్నాయి. అంటే అది వాటి వల్ల బెనిఫిట్స్ కంటే కూడా లాసెస్ ఎక్కువ ఉన్నాయి.
సో ఇప్పుడు అధికారంలో ఉండబట్టి గెలుస్తా అంటున్నారా లేదంటే ఏంది?
అంటే కాంగ్రెస్ పార్టీ అనేది బీసీ రిజర్వేషన్ అనేది ప్రధానంగా ఈసారి ఎక్కువ అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా పబ్లిక్ ఇది అవుతున్నారు. అదేవిధంగా naveen yadav గారు గతంలో రెండు సార్లు ఇండు పోటీ చేసి ఓడిపోయారు. సో ఆ సింపతి కూడా naveen yadav గారికి ఉంది. సో గెలిచినా ఓడినా పబ్లిక్లో ఉంటాడన్న ఉంటారు అన్న ఫీలింగ్ కూడా ఎక్కువ ఉంది. సో ఇది అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నమాట.
కానీ కాంగ్రెస్ పార్టీకి నెగిటివిటీ ఎక్కువ ఏర్పడింది, దాని గురించి మీరేం చెప్తారు?
అంటే ఇది మన హైడ్రా ఇష్యూ మీద కొంచెం నెగిటివిటీ ఎక్కువ వచ్చింది. కొన్ని మన ఫ్రీ బస్సు ఇలాంటి అంశాలు కూడా కొంచెం మైనస్ అయినాయి. కానీ ఇక్కడ క్యాండిడేట్ని ఎక్కువ చూస్తున్నారు, పార్టీతో పాటు క్యాండిడేట్ని కూడా ఎక్కువ చూస్తున్నారు ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్లో.
అంటే సింపతి పరంగా అయినా గెలిచే అవకాశాలు ఉన్నాయని ఓ- ఓ టాక్ ఉంది.
ఇప్పుడు రాజకీయ పరంగా ఒకరి తర్వాత ఒకరు రావాలి అంటే ఇది నార్మల్గా వెళ్ళిపోయి గవర్నమెంట్ జాబ్ కాదు. ఒకరు చనిపోతే రాజకీయం అంటే తెలిసి ఉండాలి ముందు, ఏది ఏ నియోజకవర్గం ఎలా చేయాలి, ఏది ఎక్కడ ఉంది, ఎలా చేస్తే బాగుంటుంది అన్నది నెక్స్ట్ అందులో ఉన్న వాళ్ళకే తెలిసిద్ది అది.
ఉమ్. ఉమ్.
సో అందులో ఉన్న వాళ్ళు ఎవరు గట్టిగా ఉన్నారంటే నవీన్ అన్న.
ఉమ్.
సో ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అది.
అంటే బి- అంతకుముందు బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ కదండి అది.
బీఆర్ఎస్ సిట్టింగ్ సీటే కాదంటలేదు. ఇప్పుడు ఇతను కొంచెం ఫాస్ట్గా ఉంటాడు మనిషి, అంటే మన కుర్రోళ్ళు కానీ యూత్ కానీ ఆయన ఎక్కువ అట్రాక్ట్ చేయగలుగుతాడు. అలాగే ముస్లిమ్స్ను కూడా ఎక్కువగా అట్రాక్ట్ చేయగలుగుతాడు. ఎందుకంటే ఇంతకుముందు ఎంఐఏ ఎంఐఎం పార్టీ నుంచి పోటీ కూడా చేశాడు naveen yadav.
అవును.
కాబట్టి నవీన్ యాదవ్కి కొంచెం గట్టిపట్టే ఉంది, టఫ్గానే ఉంటుంది. ఎవరు అంత ఈజీగా గెలిచేస్తామనే ఇదేం లేదు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి పార్టీల కంటే కూడా వ్యక్తిగతంగా తీసుకుంటారు. ఎవరు మనకి పని చేయగలుగుతారు, మనం వెళ్ళిన వెంటనే మన మన సమస్యలు, మన మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఎవరు తీర్చగలుగుతారని ఆలోచించగలగా ఆలోచించే చేస్తారు. ఇక్కడంతా జూబ్లీహిల్స్ చాలామంది మేధావులు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నటువంటి నియోజకవర్గం. అలాగే కటిక పేదలు కూడా జూబ్లీహిల్స్లో ఎక్కువ, బస్తీలు కూడా ఎక్కువ మాకు. కాబట్టి మనిషి వ్యక్తిగతంగా మంచోడా చెడ్డోడా, మనం వెళ్ళి పని చేయించుకోగలుగుతామా లేదా. ఇక్కడ పెద్ద పెద్ద సమస్యలే ఉండవు, ఆ వాటరు, ఆ నల్ల, ఈ రోడ్లు ఇవే కదా ఉంటాయి.
ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
నా దృష్టిలో అయితే యాభై వేల ఓట్లతో గెలుస్తాడు
అంత మెజార్టీ వస్తుందా?
పక్కా. నాకు తెలిసి యాభై వేల మీద రావచ్చు, లక్ష మీద కూడా రావచ్చు.
అంటే చాలా యువకుడు కదా naveen yadav, సో ఎలా నమ్ముతారు?
యువకుడు అంటే ఆయన యువ యువకుడి నుంచే కదా అన్ని పనులు చేస్తున్నాడు. ఆ యువకుడు అనేది నమ్మకం ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఏమీ లేనప్పుడే, ఆయనకు ఏ పదవి లేనప్పుడే అన్నీ చేసిండు. పేదలకే కానీ, ఇప్పుడు పెళ్ళిలే కానీ, పేదల కోరికను కావాలంటే కొంచెం సాయం చేయడం అట్లా యువ యువకుడు కాబట్టి అవన్నీ చేసిండు. ఇప్పుడు చేస్తాడని ఇంకా నమ్మకం ఉంది వాళ్ళకు. అది.
అధికారంలో కాంగ్రెస్ ఉంది కదన్న, మూమెంట్ ఏమన్నా
ఆ, ఎంత అధికారంలో ఉన్నా కానీ అంతకుముందు బీఆర్ఎస్ తరపున అంటే అంతకుముందు కూడా ఎన్నో సీట్లు గె- గెలిచారు. ఇప్పుడు ఆ?
అన్న ఇంకా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆల్రెడీ అయిపో వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా రెండు సంవత్సరాలు గెలిచినా కానీ మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ఎలక్షన్లు జరుగుతాయి.
ఉమ్.
జనం ఆలోచిస్తారు, ఈ రెండు సంవత్సరాలు అవకాశం ఇద్దాంలే కాంగ్రెస్ పార్టీ కానీ ఆలోచనలో ఉండారు జనం అంతే.
ఉమ్.
కానీ పోయినసారి ఓడిపోయారు కదా naveen yadav.
ఎవరు నవీ అదే కన్నా చెబుతుంది ఆయన. అప్పుడు మామూలుగా ఇండిపెండెంట్ కానీ ఎంఐఎం కానీ గెలిచాడు, ఓకేనా, ఓడిపోయాడు. ఈసారి ఏంటంటే అవకాశం రావచ్చు కాంగ్రెస్ పార్టీలో అని మాత్రమే చెప్పాను నేను.
అంటే జూబ్లీ
అంటే మాగుంట గారు అంతకుముందు టీడీపీ నుంచి గెలిచారు. అయితే టీడీపీ పార్టీ కూడా మా
మంచి క్వశ్చన్ వేసినావన్న. గతంలో మాగంటి గోపీనాథ్ గారు బీజేపీ అలయన్స్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో గెలిచారు. గెలిచిన తర్వాత తను బీఆర్ఎస్లో పార్టీలో చేరాడు. ఇప్పుడు మన ఎంపీ, మన మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు రీసెంట్గా ఒక మాట చెప్పిండు, మాగంటి గోపి గోపీనాథ్ గారు డెవలప్మెంట్ ఏం చేయలేదు. మా నేనైతే ఒకటే మాట చెప్తున్నా, రఘునందన్ గారు మీరు మంచి ఒక లాయర్, మీరు పబ్లిక్ న్యాయం చేసేవాళ్ళు. మీ మీరు ఈరోజు జూబ్లీహిల్స్ నియోజక నియోజకవర్గం కోసం మాట్లాడుతున్నారంటే నేను ఒక సామాన్య వ్యక్తిగా మీరు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ గల్లీ తిరగలేదు, ప్రజలకు తెలుసు. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు ప్రజలకు ఏం చేసిండు, naveen yadav గారు పబ్లిక్ ఏం చేసిండు అనేది ప్రజలకు తెలుసు, జూబ్లీహిల్స్ ప్రజలకు తెలుసు. ఇప్పుడు ప్రజాప్రతినిధిగా మాగంటి గోపీనాథ్ గారు ప్రజలకు డెవలప్మెంట్ చేసిండు. ప్రజా సేవ సేవకునిగా naveen yadav గారు గత పదిహేను సంవత్సరాల నుంచి తను కూడా ప్రజాక్షేత్రంలో ఉన్నాడు. తను కూడా గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి తను సెకండ్ ప్లేస్ వచ్చాడు. టూ థౌజండ్ నైన్టీన్లో తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ఇండిపెండెంట్గా అభ్యర్థిగా పోటీ చేసి పంతొమ్మిది వేల పైచిలుకు ఓటు సాధించిండు తెలంగాణ రాష్ట్రంలో. అది ఒక హైలైట్. అంటే ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ, జాతీయ పార్టీకి ఎనిమిది వేల ఓట్లు వస్తే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థికి పంతొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. మీరు ఈరోజు ఏమంటున్నారంటే ఇక్కడ డెవలప్మెంట్ లేదు, ఏం చేయలేదు అని అంటున్నారు. అది చాలా తప్పు. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు గెలిచిరు. అంటే ఎనిమిది మంది ఎంపీలలో మీకు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ప్రజల్లో మీకు మంచి పేరు ఉంది. Sixty percent public Narendra Modi నుంచి ఓటేసిరు. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు మంచివారు, రఘునందన్ గారు మంచివారు, అందుకే మీకు ఓట్లు పడ్డాయి. కానీ మీరు ఏ రోజు కూడా మీరు ప్రతి గల్లీ తిరిగి తిరిగిన దాఖలాలు లేవు. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కూడా ఉన్నారన్న. కిషన్ రెడ్డి గారు ఆఫీస్ బాయ్గా తన జీవితం ప్రారంభించి ఈరోజు ఒక ఎంపీగా ఉన్నాడు. ఎందుకు ప్రజలు మీకు ఓటు వేస్తున్నారంటే మీరు మంచివారు కాబట్టి ఓటు వేస్తారు, మీరు మీకు మంచి పేరు ఉంది. కానీ but but is the bit of the poison. కానీ అన్న పదమే ఎన్నో అన్నదాలు దారితీస్తుంది. మీరు ఈరోజు ఏమంటున్నారంటే డెవలప్మెంట్ డెవలప్మెంట్ లేదు జూబ్లీహిల్స్ నియోజకవర్గం. ఎందుకు డెవలప్మెంట్ లేదన్న? మాగంటి గారు తను ప్రజాప్రతినిధిగా తనకు తను ప్రజలకు సేవ చేసిండు. naveen yadav గారు కూడా తను కూడా రెండు పర్యాయాలు ఎం ఎమ్మెల్యేగా పోటీ తను ప్రజాక్షేత్రంలో తను కూడా ప్రజలకు సేవ చేస్తుండు. అన్నం పెట్టే చేతులు, ఆ సాయం చేసే సాయం చేసే చేతులు. సో ఏదేమైనా సరే అన్న, నేనైతే ఒకటే మాట చెప్తున్నా, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో Congress party versus బీఆర్ఎస్ రెండు పార్టీల మధ్యన పో పోటీ ఉంటుంది.
బీఆర్ఎస్.
అంతిమ నిర్ణయం ప్రజాదేవులు నిర్ణయిస్తారు. బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా అనేది ప్రజల చేతిలో ఉంది. అంతిమ నిర్ణయం ప్రజాదేవుళ్ళు
అంటే ఇప్పుడు ప్రజెంట్ చూస్తే బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ.
బీజేపీకి ఛాన్స్ లేదన్న ఇక్కడ. బీజేపీ ఎప్పటి నుంచో ఛాన్స్ లేదు ఇక్కడ, ఈ ఏరియాలో ఛాన్సే లేదు అసలు, బీజేపీకి ఛాన్సే లేదు.
అగ్రకులం తలుచుకుంది కూడా ఏడే ఉంది, ఓకేనా? ఆ అగ్రకులం తొక్కాలన్నా కూడా తొక్కిద్ది. మూమెంట్ అనేది చెప్పలేం. కుల రాజకీయం అనేది ఇక్కడ నడవదు. ఏ తక్కువ ఉండారు వాళ్ళు ఎక్కువ ఉండారు వీళ్ళు ఎక్కువ ఉండారు అనుకోవడానికి నీకు ఇక్కడ నడవదు. ఎవరు ఎటు ఓటు వేస్తారో తెలియదు. నీ పక్కన తిరిగినా కూడా నీకు ఓటు వేస్తారని గ్యారంటీ లేదు. అది జూబ్లీ హిల్స్ అంటే అట్లా.
సో అందుకని షిఫ్ట్ అయిపోతాయి. ఒక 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 వర్గానికి పడితే అది గెలుస్తాయి. ఇప్పుడు డెబ్బై వేలు ఓట్లు ఉన్నాయన్న, డెబ్బై వేలు ఒక పార్టీకి పడవు కదా. ఒక సామాజిక వర్గానికి, ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి, యాదవ్ సామాజిక వర్గానికి ఒకే సామాజిక వర్గానికి వేయరు కదా ఓట్లు. అది
ఇప్పుడు స్థానికంగా naveen yadav గారికి ఎక్కువ సపోర్ట్ ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఆయన గెలిస్తే ఆయన సొంత బలంతో గెలిచినట్ట లేదంటే కాంగ్రెస్ పార్టీ వల్ల గెలిచినట్టు అంటారా?
అంటే పబ్లిక్ పల్స్ చూస్తే సిక్స్టీ పర్సెంటేజ్ వ్యక్తిగతమైన అంటే naveen yadav గారి మీద ఓడిపోయినా గెలిచినా ఉన్నారు అన్న ఫీలింగ్ అయితే ఉంది. సో అది ఆ అవకాశం అనేది వ్యక్తిగతంగా చూస్తున్నారు, ఫార్టీ పర్సెంట్ పార్టీ పరంగా కూడా చూస్తున్నారు.
అంటే Revanth Reddy కి భయం ఏర్పడింది అని అంటున్నారు బయట, దాని గురించి.
ఇక్కడ చేస్తుంది. నో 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 భయం అనేది Revanth Reddy పుట్టుకలో లేదు. ఆయన ఒక సింహం. గతంలో తెలంగాణలో అసలు కాంగ్రెస్ పార్టీ లేదు, కాంగ్రెస్ పార్టీ జీరో జీరో నుంచి అన్న హండ్రెడ్ తీసుకెళ్ళాడు. One two three four five Revanth Reddy Congress party. Congress పార్టీలో సెకండ్ ప్లేస్ ఎవరికి లేదు. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా మాట్లాడేది అంటే Revanth Reddy అన్న. Revanth Reddy అన్న కనీసం గంట సేపు గంట మాట్లాడతారు. ఆ టైం వేరే వాళ్ళు అంతసేపు ఎవరు మాట్లాడలేరు.
కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ చూస్తే అంత నెగిటివిటీ ఏర్పడింది, దాని గురించి మీరేం చెప్తారు?
కేస్ కేస్ నో నో నెగిటివిటీ అంటూ ఏం లేదు.
గెలవరు అని నువ్వు ఎలా అనుకుంటున్నావు? గెలుస్తారని నేను అంటున్నా, నువ్వు గెలవరు నువ్వు అంటున్నావు, అది కరెక్ట్ కాదని నేను అంటున్నా. అది అర్థమైందా నేను అడిగిన క్వశ్చన్?
అంటే మీ నమ్మకం ఏంటి నవీన్ గారు గెలుస్తారు అంటారు?
నమ్మకం ఏంటి అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, అన్నం ఉడకాలంటే మొత్తం చేయ పెట్టక ఒక మెతుకు పట్టుకుంటే సరిపోద్ది. అట్లాగే వాళ్ళ సర్కిల్, వాళ్ళ విధానం రీసెంట్గా చూసుకుంటే మొన్నే కృష్ణగాంధీ పార్క్ దగ్గర రెండు ప్రోగ్రాం ట్రావెల్ చేయడం అయింది. ఎంత సక్సెస్ అయింది, ఎంతమంది జనం వచ్చారు, ఎంతమంది సపోర్ట్ చేశారు అన్నది అందరికీ తెలిసింది. సో అంటే అంత మంచితనం వ్యక్తి ఉన్నాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయనే వస్తాడు అని నేను నమ్ముతున్నాను. అది
ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని వాళ్ళ వైఫల్యాన్ని ఎండగట్టడంలో బీఆర్ఎస్ పార్టీ ఆ ఆ స్థాయిలో ప్రభావం చూపించలేకపోతుందని చాలామంది అంటారు. దాని గురించి ఏం చెప్తారు?
అంటే ప్రభావం చూపించకపోవడం కాదు, బీఆర్ఎస్ ప్లేస్ని బీజేపీ అటాక్ తీసుకుంది సెకండ్ ప్లేస్. అంటే ఇప్పుడు నెక్స్ట్ అంటే మొన్న మొన్న ఎంపీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్కి సగం సీట్లు, మనకి బీజేపీకి సగం సీట్లు వచ్చాయి, బీఆర్ఎస్ రాలేదు. మీకు అర్థమైందా? ఎంపీ ఎంపీ ఎలక్షన్స్లోని కాంగ్రెస్కి ఆరు, బీ బీఆర్ఎస్కి ఆరు వచ్చాయి, బీజేపీకి వచ్చాయి, కానీ బీఆర్ఎస్కి రాలేదు. అంటే ఏమవుతుంది, బీజేపీ కాంగ్రెస్ అన్నట్టు ఉంది ఇక్కడ. సో బీఆర్ఎస్ని కొంచెం కాంపిటీషన్లో లేకుండా చేస్తున్నారు అన్నమాట.
అంటే బీఆర్ఎస్లో ఏదైతే ఈ కుంభకోణాలు రిలేటెడ్ ఏదైతే వచ్చినాయో, ఈ స్కామ్ దాని గురించి కావచ్చు, లిక్కర్ స్కామ్ గురించి కావచ్చు, సో వీటి వల్ల వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి టైం సరిపోతుంది. అంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళను ఆ, సరిగా వీళ్ళు హ్యాండిల్ చేయలేకపోతున్నారు కొంతమంది అంటారు. దాని గురించి ఏం చెప్తారు?
అంటే ఏదైతే అంతర్గత సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా ఆ పార్టీ మీద కావచ్చు, లేకపోతే గతంలో జరిగిన అవినీతి, ఇవంతా కూడా పార్టీని మైనస్ చేసాయి. సో వెంటనే దాన్ని పుషప్ చేయడం అనేది జరిగే పని కాదు, అంత ఈజీగా లిఫ్ట్ అవ్వడం అనేది టఫ్. అందుకే బీజేపీ దాని నెక్స్ట్ ప్లేస్లో తీసుకుందనమాట. సో అందుకే కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీజేపీ అన్నట్టు ఉంది. అది
సో రెండు సంవత్సరాల కాలం గడిచిపోతున్నప్పటికీ ఇంకా ఆ స్థాయిలో పాలన జరుగుతలేదు. ఫస్ట్ ఒక వన్ ఇయర్ అంటే ఓకే, కొత్త ప్రభుత్వం వచ్చింది అనుకున్నాం అనుకో, రెండు సంవత్సరాలు అయిపోయిందిగా, ఇంకా ఆ స్థాయిలో ఎందుకు చేయలేకపోతున్నారు కాంగ్రెస్?
ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే లోటు బడ్జెట్ లేదని చెప్తున్నారు. గతంలో మీరు Revanth Reddy గారు చెప్పిన విషయం ఏంటంటే, గతంలో ఆల్రెడీ అన్నీ చేయాల్సిన అప్పులన్నీ చేసేసారు, అప్పులే మేము దరిదాపులు చాలా వరకు కట్టుకోవాల్సి కట్టుకోవాల్సి వస్తుంది మేము, కానీ అన్ని గ్యారెంటీలు నెరవేరుస్తామని చెప్తున్నారు. ఇక్కడ అప్పులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, కొంచెం లోపాలు కూడా ఉన్నాయి. వీటినన్నింటిని కూడా చక్కదిద్దుకొని ముందుకెళ్తారు. మీరు అన్నట్టు అంత ఊహించిన స్థాయిలో అయితే జరిగిందని నేను అనుకోవట్లేదు, ఎవరు అనుకోవట్లేదు.
ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ గుట్లా అదే ఉండుంటే ఇదే స్థాయిలో ఉంటుండేనా పాలన?
ఎలాగా?
ఇప్పుడు కూడా బీఆర్ఎస్ ఉండుంటే సేమ్ ఇదే ఆ, సాకు చూపిస్తుండేనా?
లేదు లేదు, బీఆర్ఎస్ ఉంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అప్పు చేశారు కాబట్టి వాళ్ళు రొటేషన్ చేస్తారు, ఈ అప్పులన్నీ కూడా బయటికి రావు. సో అధికారం మారింది కాబట్టి అప్పులన్నీ బయటకు వస్తాయి. ఏపీలో కూడా అంతే, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాత్రం ఆ అప్పులన్నీ బయటికి రావు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ అప్పులు బయటికి తీశారు. సో రాకపోతే మాత్రం బీఆర్ఎస్ వచ్చినట్లయితే ఉంటే మాత్రం ఇవన్నీ రావు బయటికి, ఈ ఎలిగేషన్స్ రావు, ఏం జరిగిందో తెలియదు, ప్లస్ అప్పులు ఇవన్నీ బయటికి రావు. పాలన మాత్రం ఒకప్పుడు ఎలా ఏ రకంగా జరిగేది అలాగే జరిగి ఉండే ఉండే అవకాశం ఉంటుంది. సంక్షేమ పథకాలు ఆ రకంగా ఇబ్బంది లేకుండా అవన్నీ జరిగే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు గట్టి ఇప్పుడు naveen yadav నిలబెట్టడానికి కూడా గట్టి క్యాండిడేట్ కావాలి, గట్టిగా నిలబడే క్యాండిడేట్ కావాలి ఖచ్చితంగా. ఇది ఈ ఎలక్షన్లో ఈ జూబిలీ స్థానాన్ని ఎవరు కోల్పోతే వాళ్ళకి కష్టమే. ఫ్యూచర్ ఎలక్షన్స్లో రాబోయే జడ్పీటీసీ, ఎంపీటీసీ వాళ్ళు స్టే ఇచ్చారు, ఆ ఎలక్షన్స్లో కూడా కష్టంగా ఉంటుంది. ముందు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మనం విన్ అయితేనే మనం తెలంగాణ కింగ్ అని చెప్పేసి అనుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి జూబ్లీహిల్స్ ఎలక్షన్ పైన అందరూ కూడా ఫోకస్ ఎక్కువగా పెట్టారు.
అంటే చాలా మంది సింపతి ఓట్లు కూడా పడతాయి.
ఆమె ప్రకారంగా ఆమెకి సింపతి ఉంది, ఈయన ప్రకారంగా ఈయన కూడా గత పది సంవత్సరాలుగా రెండుసార్లు పోటీ చేశాడు, ఓడిపోయాడు. తర్వాత యువకుడు, తర్వాత బీసీ సామాజిక వర్గం కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంది. రెండు కూడా టఫ్గానే ఉంటే అంత ఈజీ ఏం కాదు. అదే నేను చెప్తున్నా, ఎవరైతే ఇప్పుడు ఈ రెండు పెద్ద పెద్దవా బాగా పేరున్నటువంటి ఆ వ్యక్తులు నిలబడ్డారు, సింపతి కూడా ఉంది వాళ్ళకి. ఇది ఈ రెండు రెండు వర్గాల పట్ల ఓట్లు ఎక్కువగా ఎటుపక్క చేర్చగలిగే శక్తి ఉన్నటువంటి వారు బీజేపీ వారు నిలబడ్డారు అనుకో, వాళ్ళు ఓడిపోతారు.
కానీ బీజేపీ వాళ్ళు ఇంకా ఎవరిని కన్ఫర్మ్ చేయలేరు కదా.
కన్ఫర్మ్ చేస్తారు.
కానీ చే అదే బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తారని కొంతమంది అంటున్నారు.
మీరు అనుకుంటున్నారు ఇక్కడ సామాజిక వర్గం కూడా కొంచెం గట్టిగానే పనిచేస్తుందని అనుకుంటున్నాం మేము. వచ్చే మనిషి బీజేపీ నుంచి వచ్చే మనిషి, ఈ ఇద్దరిలో ఎవరు ఓట్లు ఎక్కువగా చేస్తే వాళ్ళు ఓడిపోతారు.
అంటే మనం ఈ ఎలక్షన్ ఎలా చూడొచ్చు అంటారు? అసలు అసలు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ చూడొచ్చా, లేదంటే బీఆర్ఎస్ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ చూడొచ్చా?
సమస్య లేదు, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఖచ్చితంగా టఫ్ ఫైట్.
ఆ, ఆ,
అదే నేను అంటున్నాను కదా, ఎవరైతే బీజేపీ క్యాండిడేట్ వచ్చి ఈ ఇద్దరిలో ఎవరు ఎవరు ఓట్లు ఎక్కువగా చీల్చగలిగే వ్యక్తి వచ్చాడనుకో వాళ్ళు ఓడిపోతారు.
ఉమ్, ఉమ్.
పడతాయి, సానుభూతి అందరూ పడతాయి. ఇప్పుడు అందరూ కూడా ఎట్లుందంటే అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అందరూ ఏకంగా ఉండి ఇప్పుడు naveen yadav గెలిపించుకోవాలనే తృప్తితో ఉన్నారు అక్కడ.
అంటే ప్రజెంట్ గవర్నమెంట్ మీద చాలా వ్యతిరేకత వస్తుందని చెప్పి చాలా మంది అంటున్నారు కదా, సో అప్పుడు ఓట్లు ఎలా పడతాయి అనుకుంటున్నారు?
వ్యతిరేకత ఏడుంది, అది వ్యతిరేకత ఏడుంది? ఇస్తారు వాళ్ళు రెండు వందల యూనిట్లు వరకు ఫ్రీ ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు కదా, ఏమి ఇస్తలేరు?
అంటే ప్రజెంట్ అన్ని ఏ పథకాలు సరిగ్గా లేవు, Revanth Reddy గవర్నమెంట్ సరిగ్గా లేదని చాలా మంది విమర్శిస్తున్నారు కదా.
విమర్శించే వాళ్ళంతా వాళ్ళ మీద పగతోనో వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలో వాళ్ళే చేస్తారు. కానీ అన్ని పథకాలు అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు అందరికీ చెందాలంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు కాంగ్ ఇప్పుడు టీఆర్ఎస్లో అందరికీ చెందిందా? చెందుతుంది. ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఫ్రీ చేసిర్రు వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు బస్ ఫ్రీ చేసిర్రు వాళ్ళు.
కానీ ఇప్పుడు బస్ ఛార్జెస్ పెంచుతున్నాడు కదా.
పెంచుతుండంటే ఇగో ప్రతి ఏదో ఒకటి ఒకటో రూపాయి రెండు రూపాయలు పెరుగు. ఇప్పుడు పెట్రోల్ మీద పెరుగుతలేదా? మనం చూస్తున్నాం ఆటోన్నో చారన్నో పెంచుతురు కదా వాళ్ళు. మనము మనకు తెలుస్తలేదా? అది ప్రతి దాని మీద పెంచుతురా లేదా? ఏదో పెంచిరేమో. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ పెంచకుంటుంటారా? అంటే ఇప్పుడు టీఆర్ఎస్లో ఎక్కడ పెంచలేరా? పెంచిరా లేదా? పెంచిరు కదా. దాని దీంట్లో ఏంటంటే దాని మీద ఏదో ప్రభావం ఉన్నట్టు, అదేదో ఇక్కడ అక్కడ మ్యాచ్ చేస్తున్నట్టు ఉంటుంది. కానీ అది మామూలుగా సాధారణంగా జరుగుతున్నట్టు అన్నిట్లలో.